Hi friends, welcome to Mahi Media. Hacking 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 అని చెప్పి ఐబొమ్మ రవిని పట్టుకురు, బాగానే ఉంది. తెలంగాణ ప్రభుత్వం నిజంగా చెప్తున్నదా, ఎంత ఘోరంగా తయారవుతుందంటే, అరే కనీసం ఇప్పుడు మినిస్టర్లు ఆఖరికి హైకోర్టుని కూడా హ్యాకింగ్ చేస్తారు. ఒక SBI అనే పేరు పెట్టి ఆ పేరు మీద హ్యాకింగ్ అవుతుంటే దాని గురించి స్పందిస్తలేదు ప్రభుత్వం. నా దాంట్లో వచ్చింది కూడా చూపిస్తాం మీకు. ఇగో చూడు, ఇంగో ఇక్కడ పరిస్థితి ఎట్లుందంటే, SBI State Bank of SBI India అని చెప్పి ఒకటి హ్యాక్ చేసి మన అంతా జర్నలిస్ట్ మిత్రులు ఉంటారు ఇంట్లో, ఆ ఏపీకే ఫైల్ అని ఒక ఫైల్ పంపిస్తారు. ఆ ఫైల్ ద్వారా మనల్ని హ్యాకింగ్ చేస్తారు. అది మనం కనుక ఓపెన్ చేస్తే మన డేటా మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుంది. Dear customer, your SBI bank account transaction has been hold. Account will be permanently blocked tonight due to the Aadhaar number is not updated in account. Kindly update now. Install SBI Aadhaar update app for KYC updation. Thank you team SBI bank అని కింద ఒక లింక్ పెట్టారు చూసిరా, SBI Aadhaar అప్డేట్ అని ఏపీకే ఫైల్ ఒకటి పెట్టారు. ఏపీకే ఫైల్ అంటే ఏంది? గూగుల్ స్టోర్లో యాప్లు అనేది ఉండవు. వాళ్ళకి నచ్చినట్టుగా ఇట్లా యాప్లు క్రియేట్ చేసుకొని ఒకవేళ దాని కనుక దాన్ని దయచేసి ఎవ్వరు కూడా దాన్ని ఓపెన్ చేయొద్దు. అది ఓపెన్ చేసినామా కథం, మనకు సంబంధించినటువంటి డేటా మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇట్లాంటి దానిపైన జర గట్టి నిర్ణయాలు తీసుకోరి రేవంత్ గారు, మీరే సార్ జర తీసుకోరి, జర మంచిగా ఉంటది, ప్రజలు కూడా బాగుపడతారు, మీ పేరు ఎప్పుడు గుర్తుపెట్టుకుంటారు. పథకాలు అవసరం లేదు, ఇట్లాంటివి మాత్రం కొంచెం జాగ్రత్త చూసుకుంటే, ఇట్లాంటివి లేకపోతే వాళ్ళంత వాళ్ళు హ్యాపీగా బతుకుతారు సార్. నమస్తే.